యాదవ కుర్మలకి రెండో ఫేస్ ఆఫ్ గొర్రెల పంపకం అవుతుందో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల లోపల రెండో విడత గొర్రెల పంపకం పంపకం జరుగుద్ది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లోనే రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తా అన్న మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటిదాకా ఊరికో కోడి ఇంటికో ఈక కూడా ఇవ్వలేదు, ఇస్తుందనే నమ్మకం కూడా లేదు. అయ్యా మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి మీరు ఇంకా వంద రోజుల గడువు పూర్తవ్వలేదా, లేకుంటే మీరు అధికారంలోకి వచ్చిన స్పృహ మీకు రాలేదా అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. అయ్యా, మీ వీరత్వాలకి సూరత్వాలకి చూసి ఎవరు ఓటేయలేదు. కేవలం మీరిచ్చిన అబద్ధపు హామీలు, మోసపూరిత వాగ్దానాలను నమ్మి ప్రజలు మీకు అధికారం కట్టబెట్టిర్రు, అంతేగాని మీరేదో ఏదో చేస్తారు అని కాదు. కాబట్టి ఏ బీసీ సమాజాన్ని మోసం చేసి నువ్వు ఎమ్మెల్సీ అయినవో, ఏ బీసీ సమాజాన్ని, ఏ గొల్ల కుర్మ సోదరులను నమ్మించి నయవంచన చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షునైనవో వారికి ముందుగా నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అదే విధంగా ఎప్పుడు గొర్రెల పంపిణీ చేస్తురా అనేది ఒక ప్రెస్ నోట్ ద్వారానో లేదంటే బహిరంగంగా చెప్పి ఈ రోజు తెలంగాణ సమాజాన్ని మిమ్మల్ని చీదరగొట్ట ముందుకే మీరు దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఇది మహేష్ కుమార్ గౌడ్ అయినా నిన్నే ఎందుకు అడుగుతున్నా అంటే, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే నువ్వెవరో తెలియదు, కానీ ఆ రోజు మీ జాతీయ నాయకత్వం ముందర, మీ రాష్ట్ర నాయకత్వం ముందర ఒక తోటి బీసీగా సాటి బీసీ తోటి నమ్మించి నయవంచన చేసిన నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. ఎందుకంటే ఆ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభ ప్రవేశపెట్టింది నీ నోటి ద్వారా నువ్వే కాబట్టి కాంగ్రెస్ పార్టీని అడుగుతావో మరి మీ ఢిల్లీకి పోయి అడుగుతావో, కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ సమాజానికి నువ్వు సమాధానం చెప్పి తీరాలి. నా గొల్ల కురుమ సోదరులకు క్షమాపణ చెప్పి తీరాలి.